జీవితంలో విజయం సాధించడానికి విద్యనే కీలకమన్నారు మహబూబ్ నగర్ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి మహబూబ్ నగర్ జిల్లా ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ తెలంగాణ రికగ్నైషన్ స్కూల్స్ మేనేజ్మెంట్ అసోసియేషన్ టెస్రా ఆధ్వర్యంలో మహబూబ్ నగర్ నగరంలోని ఏఎస్ఎన్ ఫంక్షన్ హాల్లో జరిగిన ఆచార్య దేవోభవ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై ప్రైవేట్ విద్యా సంస్థల ఉత్తమ కరస్పాండెంట్లకు మరియు ఉత్తమ ఉపాధ్యాయులకు పురస్కారాలు అందజేసి ఘనంగా సన్మానించి వారికి శుభాకాంక్షలు తెలియజేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అరవై ఐదు శాతం విద్యార్థులు చదువుకోవడానికి అవకాశం కల్పిస్తున్న ప్రైవేట్ విద్యా సంస్థలను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని మీ సమస్యలను సానుకూల దృక్పథంతో పరిష్కరిస్తామని ఆయన చెప్పారు ఆరోగ్య బీమా మీ అందరికీ ఎంతో అవసరం ఉందన్నారు ఆపదలో మిమ్మల్ని ఆదుకునేందుకు ఉద్దేశించి ఆరోగ్య సమస్యలకు పరిష్కరించేందుకు ప్రైవేట్ స్కూల్ వెల్ఫేర్ ఫండ్ ఏర్పాటు చేసుకోవాలని ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు ప్రతి నెల రెండు వందల యాభై రూపాయలను చెల్లించాలని అంతే మొత్తంలో ఆయా పాఠశాల యాజమాన్యం కూడా చెల్లించాలని సూచించారు ఆపత్ కాలంలో ఈ వెల్ఫేర్ ఫండ్ మిమ్మల్ని రక్షిస్తుందన్నారు ఈ మొత్తం కూడా రానున్న ఐదు సంవత్సరాల కాలంలో మన మహబూబ్ నగర్ జిల్లా ప్రైవేట్ స్కూల్స్ ఉపాధ్యాయులు మరియు వారి మేనేజ్మెంట్ కలిసి సుమారు పదమూడు కోట్ల రూపాయలు వెల్ఫేర్ ఫండ్ తయారవుతుందని ఆయన చెప్పారు మహబూబ్ నగర్ ట్రస్మా వెల్ఫేర్ ఫండ్ కు పది లక్షల రూపాయలను అందజేస్తామని హామీ ఇచ్చారు ప్రైవేట్ స్కూల్ టీచర్స్ కూడా అన్ని సమస్యలు ఉన్నాయి ఉన్నాయా సమస్యలు సమస్యలున్నాయి సమస్యలు లేని వాళ్ళు సమస్యలు ఏమున్నాయంటే మీరు వాస్తవంగా పలుపతికర కూడా శాలరీస్ వచ్చే తక్కువ ఉంటాయి మరి మీ స్కూల్కి ఉన్న ఎఫ్యుకేషన్ వచ్చే ఫీజులను బట్టి వాళ్ళు మీకు మీ వేతనం శాలరీస్ ఇవ్వగలుగుతారు అలాగే పరిపాలన కూడా మీద ఎక్కువ ఉంటుంది ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్లో కాకుండా ప్రైవేట్ స్కూల్ టీచర్స్ కి స్కూల్ మంచిగా నడవాలి అంటే అడ్మిషన్స్ బాగా రావాలి అంటే ఆ చేయించే కార్యక్రమంలో మీరు కూడా భాగస్వాములు అవుతారు కాబట్టి ఆ పరిపాలన కూడా మీదనే ఉంటుంది పని గంటలు కూడా ఎక్కువ పనిచేయాల్సి వస్తుంది ఎందుకంటే రిజల్ట్ రావాలి మన పిల్లలకు మంచి చదువులు చెప్పాలి వాళ్ళకి ర్యాంక్స్ రావాలి మార్క్స్ రావాలి డిస్టింక్షన్లో పాస్ కావాలన్న ఒత్తిడి ఉంటుంది కాబట్టి ఆ ఒత్తిడి మీపై కూడా ట్రాన్స్ఫర్ అయిపోయింది ఆ మానసికమైన ఒత్తిడితో ఆరోగ్య సమస్యలు కూడా వస్తాయి దీంట్లో దాచుకోవడానికి ఏం లేదు ఇది వాస్తవం మరి అటువంటి ఆరోగ్య సమస్యలు మానసికమైన ఒత్తిడి ఉన్నప్పుడు మీకు ఖచ్చితంగా ఉండాల్సింది హెల్త్ ఇన్సూరెన్స్ ఎంతమంది టీచర్ల దగ్గర హెల్త్ ఇన్సూరెన్స్ చెప్పండి అసలు ఎవరికి లేన ఆరోగ్య భద్రత మన ప్రైవేట్ స్కూల్ టీచర్స్ లేదు అందుకే దీని మీద అన్ని చేయాలి ప్రభుత్వం అన్ని ఇవ్వాలి అంటే ప్రభుత్వం దగ్గర నిజంగా వృద్ధి ఇవ్వడానికి సిద్ధమే కానీ ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తారు రైతుల కోసం పేదం గ్రామాల్లో ఉండే వాళ్ళ కోసం విద్య కోసం కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తారు ప్రైవేట్ ఎంప్లాయీస్ కోసం ఖర్చు చేయడానికి గవర్నమెంట్ దగ్గర ఆశించినంతగా ధనం ఉండదు వాళ్ళ ప్రియా ఇది ఉండదు కాబట్టి మన గురించి మనమే ఆలోచన చేసుకోవాలి మనము అంటే మీరు మనం అందరం కలిసి ఒక ఆలోచన చేసుకోవాలి ఆ ఆలోచన ఈరోజు ఒక ఐడియాకు గ్రౌండింగ్ చేయాలి దానికి ప్రశ్న రాష్ట్ర పార్టీ మీద డీప్ గా ఆలోచన చేయాలి అందుకే నేను ప్రపోజ్ చేస్తున్నా ప్రైవేట్ టీచర్స్ వెల్ఫేర్ ఫండ్ అనేది మనం ఏర్పాటు చేసుకోవాలి ఎందుకు వెల్ఫేర్ ఫండ్ అంటే ఏ ఆపద వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా గవర్నమెంట్ హాస్పిటల్ కి పోలేని కొన్నిసార్లు ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందాలంటే ఏ హాస్పిటల్ పోవాలన్నా డబ్బులుంటే తప్ప మరి అటువంటి అప్పుడు తాళీ తాయన జీతంతో సరిపడే ఆదాయంతో సడన్గా ఏమైనా మీ అందరికీ ఆపత్తికరమైన పరిస్థితి వస్తే ఎవరి దగ్గరికి అట్లా అని చెప్పి మేనేజ్మెంట్ దగ్గర కూడా ఏమో రాశులుంటాయని చెప్పి నేను అనుకోను వాళ్ళకుండే ఖర్చులు వాళ్ళ బాధలు అటువంటి అప్పుడు అన్నప్పుడు ఎండాకాలంలోనే వానకాలం గురించి ఆలోచించాలి మనకు ఆపద వస్తే ఖచ్చితంగా తెలుసుకున్నప్పుడు ఆ ఆపద రాని సమయంలో ఆపద వస్తే ఎట్లా ఎదుర్కోవాలి అనే ఒక వ్యూహం ఒక స్ట్రాటజీ తోటి ముందుకు పోవాలి అందుకే ఇక్కడ ఉన్న ప్రైవేట్ టీచర్స్ అందరికీ కూడా నేను చెప్తా ఉన్నా మేనేజ్మెంట్ వాళ్ళని కూడా వాళ్ళు కూడా సూత్రప్రాయంగా ఒప్పుకుంటా ఉన్నారు ప్రతి నెల మీరు రెండు యాభై రూపాయలు మీ జీతంలో నుంచి కంట్రిబ్యూట్ చేయండి మహబూబ్నగర్ పట్టణంలో ఐదు వందల రూపాయలు వెల్ఫేర్ ఫండ్ వస్తే మనకు నాలుగు వేల మంది పీజీ నాన్ టీచింగ్ స్టాఫ్ ఉంటే ఇరవై లక్షల రూపాయలు ప్రతి నెల జమ అయిపోతుంది పన్నెండు నెలలకు ఎంత పదమూడు కోట్ల రూపాయలు కేవలం వైభవ్ గారి పట్టణంలో ప్రైవేట్ ఎంప్లాయీస్ ప్రైవేట్ టీచర్స్ మేనేజ్మెంట్ కలిసి కూర్చొని ఒక వెల్ఫేర్ ఫండ్ తీసుకుంటే ఐదు సంవత్సరాల్లో దాదాపు పదమూడు కోట్ల రూపాయలు ఒక నిధిని మనం ఏర్పాటు చేసుకోవచ్చు ఆ నిధి తోటి మీకు హాస్పిటల్లో డయాగ్నోస్టిక్స్ లో కన్సెషన్స్ తో పాటు మీకు మెరుగైన చికిత్స ఆపత్సాయంలో ఉన్న వాళ్ళకు వాళ్ళకు చెల్లింపు లేదా పీసా ఉన్నా ఈ టీచర్స్ అవార్డు ఫంక్షన్లో ఒక రెండు వేల మంది టీచర్స్ రావటము ఒక మూడు వందల యాభై నాలుగు అవార్డ్స్ ఇవ్వటం జరిగింది సో దీనికంత సహకరించిన ప్రతి కరస్పాండెంట్కి ప్రతి మేనేజ్మెంటు టీచర్స్కి వాళ్ళకందరికీ మహబూబ్నగర్ జిల్లా ట్రస్ట్ మా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈ కార్యక్రమంలో మన స్టేట్ ప్రెసిడెంట్ అయిన స రావటము తర్వాత అట్లనే గోపాలరెడ్డి అన్న రావటము మన మహూబ్నగర్ ఎమ్మెల్యే అయిన ఎన్ఎం శ్రీనివాసరెడ్డి అన్న రావటము ఆ ఎన్ఎం శ్రీనివాసరెడ్డి అన్న వచ్చినా కూడా మేము టీచర్స్ కోసం ఒక పది లక్షల ఫండ్ నేను ఇస్తున్నానని అనౌన్స్ చేయటము మా మాకు మంచి శుభ సూచికమని నేను అనుకుంటున్నాను అదేవిధంగా బడ్జెట్ స్కూల్ని కాపాడుకునేదే నా ధ్యేయము కార్పొరేట్ స్కూల్ని తరిమి తరిమి కొడతాను వాళ్ళ రాని అని కూడా మాకు వాగ్దానం చేసిండ్రు ఎక్కడైతే బడ్జెట్ స్కూల్స్ ఉంటాయో అక్కడ విద్యా విద్య విద్యార్థులు విద్యకి దూరం కాకుండా మంచి నాణ్యమైన విద్యని అందిస్తారనని అన్న యొక్క భావన దా ఆ సందర్భంగానే ఈరోజు మహబూబ్ నగర్లో బడ్జెట్ స్కూళ్ళు ఎట్లా కాపాడుకోవాలి అని కరస్పాండెంట్సు టీచర్సు స్పందన అంటే గత మేము జైజార్ గాడ్లో పెట్టినప్పుడు ఇంత స్పందన వచ్చింది ఇప్పుడు కూడా వాలంటరీగా మనది ట్రస్మా అనేది ముప్పై మూడు జిల్లాల్లో ఉన్న యూనియను దీనికి ఒక నెంబర్షిప్ పదకొండు వేల ఐదు వందలు స్కూల్స్ ఉన్నాయి దాంట్లో ఆరు వేల ఎనిమిది వందలు నెంబర్షిప్ ఉన్నది ఈ ట్రస్మాలో ఉంటే మాకు జిల్లా బాడీ కానీ స్టేట్ బాడీ కానీ ప్రతి దగ్గర మండల బాడీలు కూడా ఉండాలనే దృక్పథంతో ఆ కరెస్పాండెంట్స్ అనుకొని వాళ్ళు వాలంటరీగా రావటం కూడా మాకు చాలా శుభశూషకమని నేను అనుకుంటున్నాను అదేవిధంగా మహబూబ్నగర్లో ఎనభై రెండు స్కూళ్ళు ఉంటే డెబ్బై రెండు స్కూళ్ళు ఈ అవార్డు ఇది చేసుకోవటం ఓన్లీ టౌన్లో జిల్లా మొత్తము మూడు వందల యాభై నాలుగు స్కూళ్ళు మా కాంతి అయితే ఏమి తర్వాత మా వంశీమోహన్ రెడ్డి అయితేమి మా వెంకటన్న అయితేమి తర్వాత మా బాలాజీ నరసింహులైతే మిగతా ట్రస్ట్ మా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ముఖ్యంగా నర్సోజీకి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అతను రెండు మూడు రోజుల టైం ఇక్కడే ఉండి మాకు సహకరిస్తూ మా ఉండి నడిపించుండు